మరో బ్రేకింగ్ చూస్తున్నాం. UPI మోసాలకు పాల్పడుతున్న ముఠాను తెలంగాణ పోలీసులు అరెస్టు చేశారు. రాజస్థాన్కు చెందిన ముఠా నగరానికి వచ్చి బజాజ్ షోరూం టార్గెట్ గా మోసాలకు పాల్పడుతోందని సైబరాబాద్ క్రైమ్ డీసీపీ నరసింహ వెల్లడించారు. షోరూంలో విలువైన వస్తువులు కొనుగోలు చేసి రాజస్థాన్కి క్యూఆర్ కోడ్ పంపి వారితో పేమెంట్ చేయించేవారని తెలిపారు. రెండు రోజుల తర్వాత రాంగ్ పేమెంట్ అని బ్యాంకు వాళ్లకు చెప్పి అమౌంట్ ను రిటర్న్ తీసుకునేవారన్నారు. అలా గత మూడు నెలల్లో సుమారు పదకొండు వందల ఇరవై లావాదేవీలు జరిపారని తెలిపారు. నిందితుల వద్ద నుంచి యాభై లక్షల విలువైన ఎలక్ట్రానిక్ పరికరాలను స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు.
జిల్లాల పరిధిలో బజాజ్ ఎలక్ట్రానిక్ షోరూమ్స్ ని టార్గెట్ చేసుకుంటూ ఈ షోరూంలలోకి వీళ్ళు ఒక కస్టమర్గా ఎంట్రీ అయి అందులో విలువైనటువంటి గూడ్స్ ని పర్చేజ్ చేసి ఆ పేమెంట్ విషయానికి వచ్చినప్పుడు UPI పేమెంట్ స్కానర్ ని వీళ్ళు ఫోటో ద్వారా క్లిక్ చేసుకొని వాళ్ళ రాష్ట్రంలో ఉన్నటువంటి వీళ్ళ తోటి అఫెండర్స్ కి పంపించి అక్కడి నుంచి UPI పేమెంట్ చేసుకోవడం జరుగుతుంది. UPI UPI పేమెంట్ చేసుకున్న తర్వాత ఈ అఫెండర్స్ వీళ్ళు గూడ్స్ ని తీసుకొని బయటికి వెళ్ళిన వన్ టూ డేస్ కి అక్కడ రాజస్థాన్ లో ఉన్నటువంటి అఫెండర్స్ ఈ UPI పేమెంట్ అనేది ఫ్రాడ్ పేమెంట్ అని UPI కంప్లైంట్ రైజ్ చేయడం జరుగుతుంది. అప్పుడు ఆ UPI కన్సర్న్ బ్యాంక్ కి ఒక మెయిల్ ద్వారా ఇష్యూ రైజ్ చేసి ఈ అమౌంట్ ని మళ్ళీ చార్జ్ బ్యాక్ తీసుకోవడం జరుగుతుంది.